అందరికీ శుభం. శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో అవసరమైన భక్తులకి సత్య సందేశం. మేషరాశి వారికి శని యొక్క చెడు పీరియడ్ ఎప్పుడెప్పుడో తెలుసుకోవాలంటే శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో ముందుగా ఇప్పుడు మనం శని పీరియడ్ అంటే ఏమిటో దాని గురించి తెలుసుకుందాం. ప్రతి మనిషి తన బుద్ధిని శుద్ధి చేసుకొని ఆత్మజ్ఞానంతో భగవంతుని చేరడానికి భూమిపై పుట్టింది. 100 చెడు కర్మలైన జ్ఞానాగ్నిలో మాత్రమే దహించిపోతాయన్నారు శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు. అందుకే శని భగవానుడు మన జీవితములో మనం ఎంత లౌకిక జ్ఞానాన్ని, ఎంత పారమార్థిక జ్ఞానాన్ని పొందినామో కొలవడానికే ఈ శని పీరియడ్ పెట్టింది. ఏలినాడు శని అంటే ఇది 7.5 సంవత్సరాలు ఉంటుంది మన విద్యాభ్యాసంలో సంవత్సరం పరీక్షలాగా. ఇక అష్టమ శని అంటే ఇది 2.5 సంవత్సరాలు ఉంటుంది, 6 నెలల పరీక్షలాగా. ఇక అర్ధాష్టమ శని అంటే ఇది 2.5 సంవత్సరాలు ఉంటుంది, 3 నెలల పరీక్షలాగా. ఇవి ప్రతి వారి జీవితాల్లో ప్రతి 30 సంవత్సరాల్లో ఒక మారు ఈ 3 పీరియడ్లు వస్తుంటాయి. ఈ పీరియడ్లో మనకు శారీరక మానసిక కష్టాలు కలుగుతుంటాయి. ఈ కష్ట నష్టాల వల్ల మన చెడు కర్మ కలుగుతుంది. దాని స్థానములో అనుభవ జ్ఞానం, ఆత్మజ్ఞానం నిండుతుంది. మనం ఆత్మజ్ఞానాన్ని పొందినప్పుడు మన పూర్వజన్మ చెడు కర్మల తీవ్రత కొంత తగ్గుతుంది. శనీశ్వరుణ్ణి మంచి చేసుకోవడానికి కొన్ని సులభ మార్గ పద్ధతులను శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు సూచించారు, అందించారు. వాటిని పాటించితే ఏ రోజుకు ఆ రోజు మన పరిస్థితులు చక్కబడతాయి. ఈ సంకల్పాన్ని 40 రోజులు వింటూ పఠించండి. ఓపిక ఉన్నవారు 3 వేళలందు వింటూ పఠించవచ్చు. మీకు వీలైన సమయాల్లో వింటూ పఠించండి. మీరు స్వామి రక్షణ పరిధిలో ఉంటారు, రక్షణ పొందుతారు. తప్పకుండా వింటూ పఠించండి. కలిమాయశక్తుల ప్రభావం సామాన్యంగా లేదు, బలీయంగా ఉంది. ఎన్ని సంపదలున్నప్పటికీ వాటిని కొన్ని సందర్భాల్లో కలిమాయశక్తులు పొందనీయవు. కాబట్టి కలిమాయశక్తుల నుండి బయటపడాలంటే శ్రీ స్వామివారి రక్షణ పొందండి. మీ శని దోషాలు తగ్గుతవి, పరిస్థితులు మీకు అనుకూలిస్తాయి. పఠించిన వారందరికీ నవగ్రహ దోషాలు తగ్గుతవి, కలిమాయ దరిజేరదు. ఇప్పటి వరకు అనేక మంది ఎవరికి కావలసిన ఫలితాలను వారు పొందినారు, పొందుతున్నారు. మీరు కూడా పొందే ప్రయత్నం చేసుకోండి. మీ కుటుంబ సభ్యులందరికీ దినదినాభివృద్ధి కలుగుతుంది. కలగాలని శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారిని మేము కూడా కోరుతున్నాం. ఇది మా సంకల్పం. మా శుభాశీస్సులు కూడా మీకు అందిస్తున్నాం. ఇప్పుడు మీరు మేషరాశి వారికి శని యొక్క మంచి చెడుల సమయాలు ఎప్పుడో తెలుసుకొని జాగ్రత్త పడండి. మేషరాశి వారికి శని యొక్క మంచి చెడుల సమయాలు ఈ విధంగా ఉంటాయి. ఒకటవది 9/2/2023 నుండి 17/4/2025 వరకు 11వ ఇంట శని ఉంటాడు. ఇది మంచి సమయం. రెండవది 17/4/2025 నుండి 29/5/2032 వరకు ఏలినాటి శని ఉంటాడు. ఇది చెడు సమయం. మూడవది 29/5/2032 నుండి 6/7/2034 వరకు మూడవ ఇంట శని ఉంటాడు. ఇది మంచి సమయం. నాలుగవది 6/7/2034 నుండి 28/2036 వరకు అర్ధాష్టమ శని ఉంటాడు. ఇది చెడు సమయం. ఐదవది 15/10/2038 నుండి 28/9/2041 వరకు ఆరింట శని ఉంటాడు. ఇది మంచి సమయం. ఆరవది 21/12/2043 నుండి 27/12/2046 వరకు అష్టమంలో శని ఉంటాడు. ఇది చెడు సమయం. ఈ శని సమయంలో శని మీకు అనుకూలించాలంటే ఇప్పుడు మీరు వినుకుంటూ పఠించవలసిన సంకల్పం: ఓం శుభే శోభనమూర్తే శుచిర్భూత దివ్యస్థలే సమస్త దేవతా దివ్య సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక సూర్యమానేన చాంద్రమానేన శుభ సంవత్సరే శుభాయనే శుభ ఋతౌ శుభమాసే శుభపక్షే శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే శుభహోరే శుభలగ్నే ఏవం గుణ విశేషణ విశిష్ట అభ్యుదయ శుభమూర్తే శ్రీమత మమ గోత్రస్య మమ నామధేయస్య ఓం వీరధ్వజాయ విద్మహే విఘ్నహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఓం శ్రీం మహాశక్తి భౌమాయ నమః. మేషరాశ్యాధిపతి అయిన కుజుని బలం నాకు పెరగాలని, ఈ రోజున్న తిథి వారం నక్షత్రం నాకు అనుకూలించాలని, నాకు నవగ్రహ దోషాలు తగ్గాలని, కాలం నాకు అనుకూలించాలని ప్రార్థిస్తున్నాను. నా పూర్వజన్మల్లో నేను తెలిసి తెలియక చేసిన చెడు కర్మల వల్ల ప్రాప్తించిన దోషాలేమైనా ఉంటే అవి అన్నీ తొలగాలని, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషాలు తొలగాలని, నాకు నా పిల్లలకు దినదినాభివృద్ధి ఉండాలని ప్రార్థిస్తున్నాను. నాకు లౌకిక జ్ఞానం, పారమార్థిక జ్ఞానం లభించి నా జీవితాన్ని నేను చక్కబెట్టుకునే అవకాశాన్ని నాకు కలగజేయాలని ప్రార్థిస్తున్నాను.
మీడియా, సోషల్ మీడియా ద్వారా కలిమాయ శక్తుల ప్రభావం నాపై పడకుండా మంచి జ్ఞానాన్ని మాత్రమే నేను పొందగలగాలని ప్రార్థిస్తున్నాను. శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులను నాకు, నా కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ లభింపజేయాలని ప్రార్థిస్తున్నాను. ఈ నా సంకల్ప యజ్ఞాన్ని మీ దివ్యానుగ్రహం కొరకు నా మనస్సు పూర్తిగా మీ ముందుంచుతున్నాను. నాకు అన్ని రకాల దోషాలు తొలగాలని శ్రీ స్వామివారి జ్ఞానవాక్కులను నా మనస్సుతో పూర్తిగా వింటున్నాను. ఇది మమ సంకల్పము. ఇప్పుడు ఇది శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అచ్చమ్మ గారి కోరిక మేరకు మొట్టమొదటిసారిగా అచ్చమ్మ గారికి, బనగానిపల్లె పురజనులకు బోధించినటువంటి కాలజ్ఞానము ఇది. వినండి.
5000 అబ్దంబులరుగునప్పటికీ కలియందు ధర్మంబు కలిషితంబగును. జనులెల్ల నీతి నిజాయితీ మాని పాప మార్గంబుల పరుగులెత్తెదరు. గుణహీనులౌదూరు గుణవంతులెల్లా గొప్పవారందరూ కూలలయ్యెదరు. బ్రహ్మవంశస్థులు బ్రతుకులు లేక వైదిక వృత్తులు వహిమిలో గలిపి కలజనాశ్రయములో జులకనైపోయి దేనికి కొరగాక దేవలయ్యెదరు. రాజులు తమ తమ రాజధర్మములు విడిచి వినోదాల వెల్లువం జిక్కి ఉచ్చనీచంబులయు సెత్తబోక వంశమర్యాదాలు పాటింపబోక వట్టి తారాజులై భ్రష్టులయ్యెదరు. వైశ్యులు వర్తక వ్యాపారములను తగని త్రోవలు ద్రొక్కి ధనదాసులగుచు అధికారులకు లొగ్గి అన్ని విధాల లోకులందరిలోను లోకువయ్యెదరు. కృషకులు తమ వృత్తికి స్వస్తి చెప్పి అధికార దాహంబులగ్గలింపంగా ముందు వెనుకలు మాని పోటీలు పడుచు మేడి పండు తెరంగు మెప్పుగాంచెదరు. తక్కిన తెగలన్నీ తారుమారగును శంకరామైపోవు జాతులన్నీయును. తండ్రులు కొడుకులు తమలోన తాము కలహించి చెడుదురు కనకంబు కొరకు.
తల్లులు బిడ్డలు తగవులాడెదరు, అత్తలు కోడండ్రు మొత్తులాడెదరు. స్త్రీ పురుషులు కామసేవకులగుచు వర్తించెదరు వావి వరసలను మాని. హరిహరాజనులకు మంచాలు వేసి పూజించు రోజులు ముందు రాగలవు. ముండమోపులు వెండి పెండిలియాడి ముత్తైదలగుదూరు పూజలందెదరు. వట్టి దారిద్రులు పొట్టకు లేక అమ్ముకొందురు తమ యాడ పిల్లలను. శ్రీమంతులు మరింత సిరిగడింపంగా అమ్ముకొందురు తమ యనుగు నందనులా. అగ్రతాంబూలంబు లర్ధవంతులకే గుణవంతులకు గొప్పతనముండబోదు. దైవ దూషణము భూదేవ దూషణము ఉడుగుగా వినిపించును దతి ఘోషవలే. ఓం శ్రీం శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రి పరబ్రహ్మణే నమః. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.